ప్రపంచంలోనే అతిపెద్ద ఫిలిం స్టూడియో కాంప్లెక్స్గా Ramoji Film City Guinness World Record పొందింది. భారీ బడ్జెట్ చిత్రమైనా చిన్న బడ్జెట్ చిత్రమైనా రామోజీ ఫిలిం సిటీలో షూటింగ్ జరగాల్సిందే. ఇందులో తెలుగు సినిమాలే కాకుండా దేశ విదేశాలకు చెందిన అనేక భాషా చిత్రాలు, టెలివిజన్ సీరియళ్ల షూటింగ్లు జరుగుతూ ఉంటాయి. ప్రతి ఏటా సుమారు 15 లక్షల మంది పర్యాటకులు ఈ ప్రదేశాన్ని సందర్శిస్తారని అంచనా. భారతదేశంలో ఉన్న అతిపెద్ద సినీ స్టూడియోలలో ఒకటిగా నిలిచిన రామోజీ ఫిలిం సిటీపై బాలీవుడ్ నటి Kajol చేసిన సంచలన వ్యాఖ్యలు ఇప్పుడు దుమారం రేపుతున్నాయి. ప్రస్తుతం సోషల్ మీడియాలో పెద్ద దుమారంగా మారిన ఈ వ్యాఖ్యలను పలువురు నెటిజన్లు ఖండిస్తున్నారు. తాజాగా Kajol మా అనే హారర్ ఫిల్మ్లో నటించింది. ఈ మూవీ ప్రమోషన్స్ లో భాగంగా Ramoji Film City గురించి షాకింగ్ కమెంట్స్ చేసింది Kajol. నేను షూటింగ్ చేసిన ప్రదేశాల్లో చాలా భయానక ప్రదేశాలు ఉన్నాయి. ఆ ప్రదేశాల్లో భయంతో రాత్రుల్లో నిద్ర పట్టేది కాదు. అక్కడి నుంచి వెళ్లిపోవడం బిగ్ డీల్గా అనిపించేది. తిరిగి ఎప్పుడు అక్కడికి రాకూడదని అనుకునేదాన్ని. హైదరాబాద్లోని రామోజీరావు స్టూడియోని ప్రధాన ఉదాహరణగా చెప్పొచ్చు. రామోజీ ఫిలిం సిటీలో షూటింగ్ సమయంలో నేను నెగిటివ్ వైబ్స్ ఎదుర్కొన్నాను. ఇది ప్రపంచంలోనే అత్యంత భయంకరమైన ప్రదేశమని చెప్పొచ్చు. అలాంటివి 2-3 ప్రదేశాలు ఉన్నాయి. భగవంతుడు నాకు ఏమీ జరగకుండా చూసుకున్నాడని భావిస్తున్నా అంటూ Kajol షాకింగ్ కమెంట్స్ చేసింది. ప్రస్తుతం Kajol చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాయి. అయితే కొందరు నెటిజన్లు మాత్రం ఆమె వ్యాఖ్యలను ఖండిస్తూ రామోజీ ఫిలిం సిటీని భారతీయ సినీ పరిశ్రమలో గర్వకారణమని పేర్కొంటే, మరికొందరు ఆమె వ్యాఖ్యలను వ్యక్తిగత అభిప్రాయంగా పరిగణిస్తున్నారు. భారతదేశంలోని అతిపెద్ద స్టూడియోలలో ఒకటైన Ramoji Film City లాంటి ప్రముఖ స్థలాన్ని భయానకంగా పేర్కొనడం సరికాదని కొందరు నెటిజన్లు Kajol వ్యాఖ్యలను ఖండిస్తున్నారు.